ఔరా అమ్మక చెల్ల ఆలకించి నమ్మడమెల్ల అంత వింత గాథల్లో ఆనందలాల అద్దాల ఓణిలా ఆకాశవాణిలా గోదారి గట్టుపై మెరిసావు మణిలా.
చిన్నప్పటి నుంచి మీరు రాజును చూశారు, కళ్ళు కనిపించలేవు. ఎప్పుడన్నా మా అన్నయ్యకి ఇట్లా అయింది, మా అన్నయ్యకి ఎప్పుడన్నా ఛాన్స్ రావాలి, మంచి ఒక స్థాయిలో ఉండాలని మీరు అనుకున్నారా?
ఎవరికైనా ఉంటుంది కదా, నేను ఇంటికి చిన్న ఆమెను కాబట్టి మా అన్న బాగుండాలి అని ఎవరైనా అనుకుంటారు. ఇక అందరి కన్నలు ఉంటే ఎట్లుంటుంది, బాగుంటుంది.
అంటే అందరు కన్నులు ఉంటే చెల్లిని తీసుకుని వెళ్తాడు అత్తారింటికి వెళ్తే, కానీ అన్నకే తోడొకరు ఉండాలి. అలాంటప్పుడు చెల్లెగా మీరు ఫీల్ అవ్వడం
ఫీల్ ఉంటుంది, ఎందుకు ఉండదు. అన్న అంటే చదువుకున్న రోజులు అది అలాగుంటుంది. అంటే ఎవరైనా ఏమన్నా అన్న కానీ అరే మా అన్న ఉన్నాడు అని చెప్పుకోవడానికి ఉన్నాడు నాకు అన్న, కానీ కళ్ళు లేవని బాధపడుతుండే అట్లా అంతే.
కళ్ళు లేకున్నా కూడా చక్కటి వాయిస్ ఇచ్చిండు ఆ దేవుడు. ఇప్పుడు ప్రజలందరూ తెలిసిపోయిండు, మంచి కూడా అవకాశాలు వస్తాయి ఇంకా భవిష్యత్తులో కూడా. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు?
ఇప్పుడైతే హ్యాపీగా ఉంది. వాడిని కూడా ఛాన్స్ రావాలి మంచిగా, ఎవరైనా సినిమాలలో తీసుకొని పాటలు పాడిపియాలి, వాడు సంతోషంగా ఉంటే మేము సంతోషంగా ఉంటాం.
నమస్తే. అన్నీ ఉన్నా కూడా కొంతమంది ఏం సాధించలేరు, ఏమీ లేకపోయినప్పటికీ కూడా కొంతమంది అనుకున్న సాధిస్తారు. వైకల్యం ఉన్నప్పటికీ కూడా అనుకున్న తోవలో వెళ్తుంటారు. అలాంటి కోవలోకి వస్తాడు సింగర్ రాజు.
ఓం నమో శివరుద్రాయ, ఓం నమో శితికంఠాయ. లే
సో మీ డాక్టర్ అట్లా చెప్పంగానే మీరు ఎలా ఫీల్ అయ్యారు? అంటే కళ్ళు రావు అన్నప్పుడు.
బాధపడ్డా ఆ రోజు ఏమీ తినాలనిపించలా. అతను నాకు 2 ఇడ్లీ.
ప్రస్తుతం ఆయన మనతోనే ఉన్నారు. ఆయన అంధుడైనప్పటికీ కూడా చాలా ప్రొఫెషనల్ సింగర్లా పాట పాడుతున్నారు.
జై బాలయ్య జై బాలయ్య జై జై బాలయ్య జై బాలయ్య, Rama Rama Raghu Rama అని పాడుతున్న హనుమా.
ఆయన అడిగి ఆయన జర్నీ ఏంటి, ఆయన ఎన్ని కష్టాలు పడి ఈడి వరకు వచ్చారో ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే రాజు గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి, బాగున్నానండి.
మొదటగా మీరు సింగర్ కాబట్టి ఒక దేవుడి పాటతో అయితే మనం స్టార్ట్ చేద్దాం. ఒక దేవుడి పాట పాడండి.
తప్పకుండా. ఓం నమో శివరుద్రాయ, ఓం నమో శితికంఠాయ, ఓం నమో హరణాగాభరణాయ ప్రణవాయ, ఢమ ఢమ ఢమరుక నాగానందాయ, సింగళదు సింగ శివ శంభోడువ.
ఓహ్! ఎక్సలెంట్. చాలా బాగా పాడారు.
Thank you.
So, మీరు చిన్నప్పటి నుంచి అంటే సంగీతం ఏమైనా నేర్చుకున్నారా? ఎప్పటి నుంచి మీరు పాటలు పాడడం స్టార్ట్ చేశారు?
చిన్నప్పటి నుంచి నేర్చుకోలేదండి.
హ్మ్.
మామూలుగా నేను నేర్చుకున్నది ఇప్పుడు ఈ మధ్య.
హ్మ్.
నేను చిన్నప్పుడు మా చుట్టుపక్కల టేప్ రికార్డులు ఉండేవి.
ఓకే.
అలా వింటూ అంటే అలా వింటూ పాడుకుంటూ ఉండేవాడిని. మామూలుగా నా దగ్గర కిరసనాయిల్ డబ్బా అండ్ రూపాయి బిళ్ళ, ఆ పక్కన కనిపిస్తున్న గోడ మీద అక్కడ కూర్చుని అట్లా పాడుకుంటూ ఉండేవాడిని.
ఓకే. ఆ!
కానీ అంటే నా దగ్గర అప్పుడు రేడియోలు, టేప్ రికార్డ్స్, టీవీస్ ఏమీ లేవు.
ఓకే. ఓకే.
చుట్టుపక్కల విని అలా పాడడమే.
అంటే మీకు ఒక్కసారి వింటే సాంగ్ గుర్తుంటుందా?
వింటాను నేను ఒక 2-3 రోజులు, అంటే వచ్చేంత వరకు వింటా, ఒక్కసారి అని కాదు, అలా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
మామూలుగా వినాలి అంటే వినేంత వరకు వింటా, అప్పుడు వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అట్లా వాళ్ళు టేప్ రికార్డ్ ఆపేస్తే అప్పుడు అట్లా నేను అట్లా పాడుకుంటూ ఉండేవాడిని.
హ్మ్.
అంటే సింగర్ అవుతాను మామూలుగా ఎవరు పాడమని చెప్పలేదు, నాకు అనిపించింది అట్లా.
హ్మ్. సో, మీరు పాట పాడుకుంటూ అట్లా స్టార్ట్ చేశారు.
అవును,
తర్వాత ఎప్పుడు మీరు అంటే నేను పాడుతా, ప్రజలకు తెలియాలి నా పాట అని చెప్పేసి మీరెప్పుడు అనుకున్నారు?
నేను మామూలుగా ఏంటంటే మా నాన్నగారిని రేడియో అడిగాను
ఓకే.
ఆ టైంలో. అంటే ఇంకా టేప్ రికార్డులు వింటున్నాను కాబట్టి రేడియో.
హ్మ్. ఏ టైము? ఏ టైం?
మాది 2000 అదేమంటారు 1994 అండి.
ఓకే.
1994లో నేను రేడియో అడిగా.
హ్మ్.
1992లో నేను మా పుట్టి పెరగానే 1992 నుండి నేను టేప్ రికార్డు విన్నా.
హ్మ్.
అప్పటి నుండి పాడడం అనేది స్టార్ట్ చేశా.
ఓకే.
1994లో రేడియో అడిగా మా నాన్నగారిని.
హ్మ్.
అడిగితే తెచ్చారు.
ఓకే.
అప్పుడు అంతా మీకు తెలిసే ఉంటుంది, అంటే ఫిలిప్స్ రేడియోస్ ఉంటాయి కదా.
అవును. అప్పుడు ఆకాశవాణిలో పాటలొస్తే వినడమే. మనం పర్టిక్యులర్‌గా ఈ పాట కావాలి వినడం కాదు. అందులో వచ్చిన పాట వినడం.
అవును అవును అవును. అట్లా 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 రేడియో తీసుకురామని అంటే తీసుకొచ్చారు మా నాన్నగారు.
హ్మ్.
తీసుకొచ్చిన తర్వాత ఒక 2-3 రోజులు అట్లా వింటూ వింటూ అట్లా పాడుతూ ఉన్న సింగర్స్ అని అంటే తెలిసింది.
ఓకే.
సింగర్ అండ్ ఎస్పి బాలు గారు, సుశీల గారు, ఎస్ జానకి గారు, చిత్ర గారు, సుజాత గారు, ఇలాంటి వాళ్ళ పేర్లు తెలిసాయన్నమాట.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక తెలిసిన ఏమనుకున్నా అంటే నేను సింగర్ అవ్వాలి అంటే రేడియో వచ్చినాకనే, ఇంకా రేడియో వచ్చాక నేను ఉండొచ్చండి 5-6 ఏళ్ళు అప్పుడే.
ఓకే. ఆ! అప్పుడు మీ ఏజ్ ఎంతుండొచ్చు? ఓహ్! అప్పుడే. ఆ! హ్మ్.
అంటే రేడియో అడిగాను కదా, సింగర్స్ నేమ్ తెలిసింది కదా, సింగర్స్ రేడియో సింగర్స్ నేమ్ తెలిసింది.
ఆ! అదే. అదే. ఆ! అంటే పాటొచ్చే ముందు పాట పాడినోళ్ళు, సంగీత ఎవరని చెప్పేసి చెప్పిన తర్వాత పాటొస్తదప్పుడు.
ఇప్పుడు చెప్తుంటారు కదా రేడియోలో పలానా మ్యూజిక్ డైరెక్టర్ పలానా సింగరు అని.
ఆ! అవునవునా! హ్మ్.
అట్లా చెప్తున్నప్పుడు అట్లా నేను కూడా ఒక సింగర్ అవ్వాలని చెప్పేసి ఒక సింగర్ను కలవాలనుకున్నా, ఎస్పి బాలు గారిని కలవాలనుకున్నా.
హ్మ్. హ్మ్.
ఈ కలవలేకపోయినా అటు ఇటు ఇటు అయినా ఇంకా తర్వాత కలిశాను అనుకోండి.
హ్మ్.
కలవాలనుకున్నా. ఇక తర్వాత అప్పుడు సింగర్ అంటే రేడియో వచ్చాక తెలిసిందనమాట.
హ్మ్. ఓకే. ఆ!
అప్పుడు నేను పాటలు పాడాలి, నేను సింగర్ అవ్వాలి, ఎలాగైనా సరే అవ్వాలని చెప్పేసి అప్పుడు తపన పడ్డా.
ఓకే. ఆ! ఓకే. ఆ!
అలా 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 ఇప్పుడు ఈ స్థాయికి వచ్చా.
సో, మీరప్పుడు అనుకున్నారు. కానీ అప్పటికి మీకు కళ్ళు కనిపించట్లేదు. ఇదేమైనా అడ్డంకిగా మారుతదా నా భవిష్యత్తుకని ఎప్పుడన్నా మీకు ఆలోచనొచ్చిందా?
అంటే మామూలుగా ఏంటంటే అనిపించింది అసలు ఫస్ట్ నేను పాడేటప్పుడు నాకు అంటే చూపు లేదు, అంటే దీనికి అడ్డం ఉంటుందని ఫస్ట్ అనుకోలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే రేడియో వచ్చిందో అప్పుడు అనుకున్నా.
హ్మ్. హ్మ్.
అంటే అందరు అంటున్నారు ఇంకా చూపు లేదు అది ఇది అంటున్నారు కదా, అప్పుడు కూడా నేను పుట్టినప్పుడు నాకు తెలియదు, నాకు చూపు లేదని తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇక అట్లా ఇంట్లోనే కూర్చుని ఉండేవాడిని కాబట్టి ఇక అందరూ చెప్తుంటే నాకు అర్థమైపోయింది, ఓహో నాకు చూపు లేదా,
హ్మ్. హ్మ్.
నాకు చూపు లేదా అని అప్పుడు అనిపించింది.
హ్మ్.
ఇక అందరూ నాకు అనిపించింది, అరే చూపు ఉండుంటే నేను హ్యాపీగా తిరిగేవాడిని కదా, హ్యాపీగా ఆటలు పాటలు చేసేవాడిని అని అనుకున్నాను.
హ్మ్.
కానీ ఆ ఛాన్స్ లేకపోయింది.
హ్మ్. హ్మ్.
అది లేకపోవడం వల్ల ఇంకా నేను పాటలు పాడుతూ సింగర్ అవ్వాలి అంటే ఇంకోటి ఏమనిపించిందంటే, అంటే మామూలుగా వాళ్ళు చూసి పాడతారు కదా, అంటే నేను విని పాడాలి కాబట్టి పోనీ ఏమైనా అంటారేమో నేను సింగరు అవుతానంటే.
హ్మ్. హ్మ్. నువ్వు విని పాడాలి మీరు. హ్మ్. హ్మ్. ఎందుకంటే సింగర్స్ అందరూ కూడా వాళ్ళకు రైటర్ పాటలు రాసిస్తే చూసుకుంటూ పాడతారు.
అవును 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 అట్లా అయినా ఏమైనా అంటారేమో అని అనిపించింది.
హ్మ్.
మళ్ళీ అనిపించింది, మళ్ళీ ఏమనిపించింది అంటే ఎలాగైనా సరే అవ్వాలి, అవ్వాలి, సింగర్ అవ్వాలి, నేను పాడాలి, సినిమాల్లో పాడాలి అనిపించింది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే వింటున్నాను కదా, అలా వింటూ వింటూ అవును గోల్ అయితే సెట్ చేసుకున్నా.
ఓకే. సో, అప్పటి నుంచి స్టార్ట్ చేశారు. మీరు సింగర్ అవ్వాలని ఒక గోల్ అయితే సెట్ చేసుకున్నారు. సో, మనం సింగర్ అవ్వాలంటే సాధారణంగా ఏదైనా డయాస్‌ల మీద మనం పాటలు పాడడము, లేదంటే ఏదైనా కాంపిటీషన్ సింగింగ్ కాంపిటీషన్‌కు వెళ్తూ ఉండాలి. ఆ ప్రయత్నాలు ఏమైనా చేసిర్రా?
అప్పట్లో సింగింగ్ కాంపిటీషన్కి ఎక్కడికి వెళ్ళలేదండి, మనకు అడ్రస్ తెలియదు అప్పుడు.
ఓకే.
ఎందుకంటే నా దగ్గర టీవీ లేదు కదా.
ఆ!
ఇప్పుడు బయట ఉన్నాయి టీవీలు, వేరే వాళ్ళ దగ్గర ఉన్నాయి, నా దగ్గర లేవు.
అవును.
అక్కడ ఏమేమి ప్రోగ్రామ్స్ వస్తాయని నాకు ఎట్లా తెలుస్తుంది, నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
నేనేమనుకున్నా అంటే సింగర్ అవ్వాలంటే కొంచెం ఏదైనా హెల్ప్ కావాలనుకు అంటే సింగర్ అవ్వాలనుకున్నాను, కానీ ఆ టైంలో కాలేకపోయాను అంతే, ఇంకా దానికి ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్క స్టెప్ అలా ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ కొంచెం మొన్నటిదాకా అట్లా మీ స్థాయికి వచ్చాను.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు మీరు ఇలా ఎదుగుతున్న క్రమంలో మీకు హెల్ప్ చేసారా ఎవరైనా? మీకు అంటే మీకు సాయం చేసిన వారు ఉన్నారా ఇప్పుడు?
నేను ఎదుగుతున్న టైంలో ఏంటంటే నా ఫ్రెండ్ అండి, ఎదగాలి అనే టైంలో నేను ఎదుగుతున్న టైంలో 2008లో అతను ఒక సోంభూపాల్ రెడ్డి గారు అని అతను పరిచయం అయ్యాడు నాకు బస్సులో.
హ్మ్. హ్మ్. ఓకే.
పరిచయం అయ్యి అటు ఇటు ప్రోగ్రామ్స్కు, కాలేజీ ప్రోగ్రామ్స్కు అక్కడ తీసుకెళ్ళి అలా అందరికీ పాడించి అందరికీ పరిచయం చేసేవారు.
హ్మ్. మిమ్మల్ని పాటలు పాడించేవాడు అక్కడ. హ్మ్. హ్మ్.
మీకు ఒక విషయం తెలుసా, ఈ 2009లో వసంతలక్ష్మి మేడం దగ్గర, అండ్ 2010లో బుచ్చయ్యాచారి సార్ దగ్గర, 2011లో రామాచారి సార్ దగ్గర ఇతనే జాయిన్ చేశాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇతనిదే అయింది, ఇతను చేసినందుకే మీ దాకా వచ్చాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అప్పుడు కష్టపడ్డాను నేను ఎవరు, ఎందుకంటే నా వల్లే తప్పు జరిగింది, నాదే తప్పు అంతే, that's all, ఏం లేదు.
హ్మ్. అవును. హ్మ్. సో, మీరు ఎక్కడికెళ్ళినా మీకు అమ్మ తోడుండాలి.
అవునండి,
సో, అమ్మ లేనిదే మీరు ఎక్కడికెళ్ళలేరు.
అవును
మీకు ఏదైనా అంటే అమ్మనే.
అవును
సో, అమ్మ మీద ఒక పాట పాడండి. అంటే ఎవరికైనా ప్రతి ఒక్క జీవితంలో అమ్మ అంటే ఒక గొప్ప పదంగా మనం గొప్ప వ్యక్తిగా కూడా భావిస్తాం.
అవును
సో, ముఖ్యంగా మీ జీవితంలో అమ్మనే ఒక మీకు ఆధారం. అంటే ఎటు వెళ్ళాలన్నా.
అవును.
సో, అమ్మపై ఒక పాట పాడండి.
ఓకే. యా.
అమ్మ అంటే గుర్తొచ్చింది. సో, మీ జీవితంలో అమ్మ ఎలాంటి పాత్ర పోషించారంటే ప్రతి ఒక్కటి కూడా మీకు అమ్మనే కదా! అమ్మని ఎలా చెప్తారు అమ్మ?
అంటే నన్ను మ్యూజిక్కి తీసుకెళ్ళడం, తీసుకురావడం.
హ్మ్. హ్మ్.
మీకు ఒక విషయం తెలుసా, తీసుకెళ్ళకపోతే అలుగుతానని చెప్పేసి ఆవిడకు తెలుసు, మా అమ్మగారికి ఆల్రెడీ తెలిసిపోద్ది.
హ్మ్. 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 ఓకే.
అందుకని ఒక్కరోజుగానే ఏ క్లాస్ కన్నా తీసుకెళ్ళకపోతే ఖచ్చితంగా అలుగుతా. ఆ రోజు అన్నం తినను, ఆ రోజంతా ఉపవాసం.
హ్మ్. హ్మ్.
అలా అని ఇంకా తీసుకెళ్తారు.
హ్మ్.
అందుకని అమ్మగారికి చాలా ప్రోత్సాహం ఇస్తారు నాకు.
హ్మ్. హ్మ్. సో, మీరు ఇప్పుడు 2009లో పాడుతా తీయగా అప్రూవ్ చేయరా? అంటే పార్టిసిపేట్ చేయడానికి ఆ ప్రోగ్రామ్‌లో?
2009లో నేను పాడుతా తీయగాకి సెలక్షన్స్కి వెళ్ళా.
ఓకే.
సెలక్షన్స్కి వెళ్తే అక్కడ సెలెక్ట్ అవ్వలేదు.
హ్మ్.
పాడాను కానీ సెలెక్ట్ అవ్వలేదు.
ఓకే.
సెలెక్ట్ అవ్వకపోవడం వల్ల నేను ఇలా పాడుతూ ఉంటే నేను సెలెక్ట్ అవ్వలేదును. ఇంకోటి బయటకు వచ్చాక మీరు ఈ అబ్బాయికి ఏమవుతారని ఒక ఆవిడ, ఒక మేడం నా ఫ్రెండ్ని అడిగింది.
హ్మ్. ఓకే.
అడిగితే <clears throat> friend అవుతాడని అతను చెప్పాడు.
హ్మ్.
చెప్పిన తర్వాత ఇంత బాగా పాడుతున్నాడు కదా, మీరు ఇతన్ని మ్యూజిక్ క్లాస్లో జాయిన్ చేయొచ్చు కదా అంటే అతను అన్ని మ్యూజిక్ క్లాస్లో తిరిగాడు.
హ్మ్. హుహు. ఓకే.
ఎక్కడెక్కడ కోటి కాలేజ్, సిటీ కాలేజ్, అన్ని కాలేజీలు తిరిగి తిరిగి సిటీ కాలేజ్లో జాయిన్ చేశాడు.
ఓకే. హ్మ్. ఓకే.
ఇంకో విషయం తెలుసా, చేసేటప్పుడు కూడా అంటే బట్టలు కూడా తనే పట్టించడం జరిగిందండి.
హ్మ్. ఓకే. ఆ!
ఎందుకంటే చెప్పాలి కదా కాబట్టి ఆ రోజు చేశాడు.
అవునవును. ఆ! హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ 2011లో వీళ్ళు రామాచారి సార్ నెంబర్ ఇచ్చారు నాకు. ఆ పాడుతా తీయగా సెలక్షన్స్కి వచ్చిన వాళ్ళే రామాచారి సార్ నెంబర్ ఇస్తున్నా, ఆ సార్కి కాల్ చేసి ఇట్లా మీ పేరు చెప్పండి, ఇట్లా మీ గురించి చెప్పండి అంటే 2011లో రామాచారి సార్కి కాల్ చేశా.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
కాల్ చేస్తే ఒక సాంగ్ పాడమని చెప్పారు ఫోన్లో.
ఫోన్‌లో. హ్మ్.
నేను మీకు ఇందాక వాడిన సదాశివ సన్యాసి సాంగ్ ఆయన ముందు ఫోన్లో వాడాను.
హ్మ్.
నేను ఆయనకు ఫోన్లో వాడి వినిపిస్తే, నువ్వు ఒక్కసారి సండే వచ్చి నాకు కనిపించని సార్ చెప్పారు.
ఓకే. హ్మ్. హ్మ్.
సారు చెప్తే అక్కడికి మళ్ళీ సండే రోజు నా ఫ్రెండ్ కాల్ చేశా, అన్న ఇట్లా సార్ రమ్మంటున్నారు అంటే సరే వెళ్దామని చెప్పేసి వచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత అక్కడికి తీసుకెళ్ళాడు. అప్పుడు సార్ది విద్యానగర్ ఆంధ్ర మహిళా సభ.
ఓకే. హ్మ్.
అక్కడ జాయిన్ అయిన తర్వాత అక్కడ ఆడిషన్ చేశారు రామాచారి సార్.
హ్మ్.
ఆడిషన్ చేసి ఒక పాట పాడితే ఆడిషన్ ఈ చేతి ఇలా చూశారు ఆయన.
ఓకే.
చూసిన తర్వాత వీడిని ఎవరు తీసుకొస్తారో కానీ ఎవ్రీ సండే తీసుకురండి 2 to 5, నేను వీడికి ఛార్జీ ఖర్చులైతే నేను ఇస్తా అని చెప్పారు.
హ్మ్. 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 ఓహో!
అన్న ప్రకారం 5-6 వారాలు తీసుకెళ్ళాడు అతను, నా ఫ్రెండ్.
ఓకే. మీ ఫ్రెండు. హ్మ్.
5-6 వారాలు తీసుకెళ్ళాడు అంటే మాకు గుర్తుండేదాకా.
హ్మ్. అవునవును. ఆ!
తీసుకెళ్ళిన తర్వాత అతను ఇంకా అతనికి బెంగళూరు నుండి జాబ్ కోర్స్కి ఆఫర్ వచ్చింది, ఆపర్చునిటీ వచ్చింది.
ఓకే. సోమభూపాల్ రెడ్డికి. హ్మ్.
ఆపర్చునిటీ వచ్చిన తర్వాత ఇంకా నేను వెళ్తున్నాను, మీరు ఇలా గుర్తుపెట్టుకోండి, ఇది బస్ నెంబరు, ఈ అడ్రస్ ఇది అని చెప్పేసి చెప్పి మమ్మల్ని ఇంక తను వెళ్ళిపోయాడు.
హ్మ్. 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 ఓకే.
అప్పటి నుంచి నేను అమ్మగారు ఇద్దరం వెళ్తాం.
వెళ్తుర్రు.
అవును,
ఆ! అంటే మన రామాచారి గారు ఎట్లా ఇచ్చారు కోచింగ్, మిమ్మల్ని ఎలా ప్రోత్సహించారు?
చాలా ఇప్పటికి కూడా బాగా ప్రోత్సహిస్తారండి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు సిటీలో ఉండే వాళ్ళకు నాకు ఇట్లా తేడా అంటే ఆయన చూస్తారు, అంటే అందరిని ఒకేలాగా చూస్తారు, అందరిని ఒకేలా ప్రోత్సహిస్తారు, ఒకేలాగే నేర్పిస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ మధ్య ఏంటంటే అప్పుడు ఒకప్పుడు ప్రతి ఒక్కరు రాసుకొని పాడేవాళ్ళు, ఇప్పుడు అలా కాదు.
హ్మ్. హ్మ్.
ఎవరిని ఇప్పుడు నాలాగే ఎవరు రాసుకుంటూ పాడకూడదు, అంటే చూసి పాడకూడదు.
హ్మ్. అవునవును.
ఆ పాట ఫస్ట్ నేర్చుకున్న తర్వాత మైండ్లో పెట్టుకొని ఆ తర్వాత చూసుకొని పాడమని చెప్తారు. ఇప్పుడు మొన్న నుంచి ఇది వచ్చింది, ఇది పెట్టారు.
ఆ! ఓకే. ఓకే.
అయితే ఏం చెప్తారంటే ఆయన అడిగితే వీడు దూరం నుంచి వస్తాడు, వీడికి ఇంట్రెస్ట్ ఉంది, ఎవ్రీ సండే మిస్ కాకుండా వస్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకో విషయం ఏంటంటే ఎక్కడైనా ప్రోగ్రామ్స్ అంటే ప్రోగ్రామ్స్ చెప్పకపోతే మొండిగా ఉంటానని ఆయనకు తెలుసు, కానీ ఏ ప్రోగ్రామ్ కూడా వద్దన్నారు.
హ్మ్. ఓకే. హ్మ్.
అది ఆయన తత్వం.
ఓకే. సో, ఇప్పుడు మీకు ఫైనల్‌గా మీరు ఇప్పుడు ప్రపంచానికి అందరికి తెలిసిన కారణం ఏంటంటే, ఆర్టీసీ ఎండీ సజ్జనార్ గారు మీరు పాడిన పాటనైతే ట్వీట్ చేశారు. సో, అందరికీ ఇప్పుడు తెలిసింది. సో, మిమ్మల్ని ఎప్పుడు పిలిచారు సజ్జనార్ గారు వారి వద్దకు? మీకు ఎలా తెలిసింది ఈ విషయం?
నాకు సాటర్డే రోజు నేను బస్ ఎక్కి సిటీ వెళ్దామని అనుకున్నా, అంటే మృదంగం క్లాస్కే వెళ్దాం అనుకున్నా.
ఓకే. హ్మ్.
ఫోన్ చేస్తే సారు వారం రోజులు హాలిడే ఇచ్చారు మాకు.
ఓకే.
అయితే నేను కొంచెం వర్క్ మీద సిటీ కాలేజ్ వెళ్దామని అనుకున్నా.
హ్మ్.
అట్లా వెళ్తున్నా, బస్ ఎక్కా.
హ్మ్. హ్మ్.
బస్ ఎక్కితే ఓ కండక్టరు గారు, నువ్వు చాలా రోజుల ఈ అబ్బాయి కలవక అని నాతో, తెలుసు, ఎనీ టైం కలుస్తుంటారు కదా, ఎనీ బస్సులు ఎక్కుతుంటాం కదా.
హ్మ్. అంటే నువ్వు తెలుసా పాట పాడుతావని కండక్టర్ తెలుసా అప్పటి? ఓకే. రెగ్యులర్‌గా పోతుంటారా? హ్మ్. ఓకే.
అయితే ఆయన, నువ్వు చాలా రోజులు అయినా మా బస్సులో రాక, నువ్వు చాలా రోజులు అవుతుంది కాబట్టి నువ్వు ఒక్కసారి సాంగ్ పాడు, మా డ్రైవర్ నిద్రపోతుండు అని చెప్పారు ఆయన.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
అది చెప్పిన తర్వాత పాడాను.
హ్మ్.
అది నేను ఏమనుకున్నా అంటే మామూలు సాంగ్స్ పాడదాం అనుకుంటే ఆయన ఏం చేశారంటే భక్తి సాంగ్ అని పెట్టారు ఆయన.
హ్మ్. ఓకే. ఆ!
భక్తి సాంగ్ పాడించారు.
హ్మ్.
ఆ పాట పాడాక, ఆ పాట పాడాని అయిపోయింది.
హ్మ్.
సీట్లో నుంచి లేచి నా ముందుకొచ్చారు శిల్ప గారు.
ఓకే.
శిల్ప గారు వచ్చి మళ్ళీ అదే సాంగ్ శ్రీ ఆంజనేయం సాంగే పాడించుకున్నారు.
ఓకే.
పాడించుకొని ఆవిడ వీడియో షూట్ చేశారు.
షూట్ చేశారు ఫోన్‌లో, తన ఫోన్. ఆ!
షూట్ చేసి ఇంకా పెట్టేశారు.
హ్మ్.
అది అందరు చూశారు.
హ్మ్.
నాకు ఎక్కడ తెలిసింది, శనివారం నైట్ పెట్టేశారంట ఆవిడ.
హ్మ్. హ్మ్.
నాకు సండే రోజే తెలిసింది, ఇట్లా సజ్జనార్ గారు చూశారు నీది ట్విట్టర్, mm keeravani సార్కి రిక్వెస్ట్ పెట్టారని చెప్పి చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఫుల్ హ్యాపీ.
ఓహ్! ఆ!
ఓర్ నాయన అంటే మామూలుగా నేను పాడింది ఆ రోజు 3 రోజుల కల్లానే తెలిసిపోయిందని చెప్పేసి చాలా హ్యాపీ అనిపించింది.
హ్మ్. ఆ! ఓకే.
ఆయన దగ్గరికి కూడా వెళ్ళాను, I dream వాళ్ళు తీసుకెళ్లారు.
హ్మ్. ఓకే.
ఆయన ఏమన్నారంటే అక్కడికి వెళ్తే, అన్నీ ఉన్నోళ్లకు ఇలాంటివి రావు, కొంతమంది కాళ్ళు చేతులు లేనోళ్ళు అవి లేనోళ్ళు మేము ఏం చేస్తాం అది ఇది అని చెప్పేసి బాధపడుతుంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఇతనికి అది ఏది లేదు, ఇతని బాడీ ఇన్స్ట్రుమెంట్, నువ్వు బాగా చేస్తున్నావు, అండ్ నాకు తెలిసిన మ్యూజిక్ డైరెక్టర్లకు కూడా నేను చెప్తా, నువ్వు నన్ను ఏదైనా ఉన్నా నన్ను కాంటాక్ట్ చేయి, ఏ హెల్ప్ అయినా నేను చేయడానికి రెడీ అని చెప్పారు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
సన్మానం కూడా చేశారు.
ఓకే. ఓకే. చూసాము ఆ వీడియో కూడా. ఆ! అయితే మీరు ఆ రోజు బస్సులో పాడిన 'రామ రామ' పాట పాడతారా? ఇప్పుడు ఒకసారి మరి?
Okay okay. Rama Rama Raghu Rama అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా, సరదాగా నా గాలి పాట వినుమా విన్నాక.
ఓహ్! నైస్. చాలా బాగా పాడారు. సో, మీ వీడియో చూసిన ఆ సంగీత అంటే మ్యూజిక్ డైరెక్టర్ Thaman కూడా స్పందించారు. Indian Idal సీజన్ 4లో అవకాశం ఉన్నట్లు అవకాశం ఇస్తానని కూడా ప్రకటించారు. ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉందండి.
హ్మ్.
నిజంగా ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఆఫర్ ఇవ్వడం అనేది చాలా హ్యాపీ.
హ్మ్. ఒకవేళ మీకు అక్కడికి అవకాశం వచ్చినప్పుడు ఏ పాట పాడాలనుకుంటున్నారు అక్కడ?
జై బాలయ్య జై బాలయ్య జై జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా.
Excellent. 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 రాజుగారు, మీరు పుట్టుకతోనే నీకు కళ్ళు కనిపించవు. మీరు ఎప్పుడైనా అనుకున్నారా నాకు కళ్ళు వస్తే బాగుండు, ప్రపంచాన్ని చూస్తే బాగుండు అని అనుకున్నారా?
అంటే మామూలుగా వస్తే బాగుండని అనుకున్నా.
అంటే నాకు చూపు వచ్చుంటే బాగుండేది అనుకున్నాను. కానీ మీకు ఇంకో విషయం చెప్పనా, 2009లో నా ఫ్రెండ్ అదే ఏర్పాటు చేశాడు.
హ్మ్. ఓకే.
ఎల్వి ప్రసాద్ వాళ్ళు ఇక్కడ అంటే యాడ్లు ఇచ్చారు కొన్ని, ఇట్లా చూపు వస్తుంది అటు ఇట్లా అని చెప్పేసి కొన్ని యాడ్లు ఇచ్చారు.
ఓకే. హ్మ్.
అది చూసి నా ఫ్రెండ్కి చెప్పాను, కొంతమంది చెప్పారు ఇట్లా వస్తాయని.
హ్మ్. హ్మ్.
నా ఫ్రెండ్ ఏం చేశాడంటే ఉదయం 10 గంటలకల్లా వచ్చేసాడు.
ఓకే.
వచ్చి నన్ను తీసుకెళ్ళాడు.
హ్మ్.
నన్ను తీసుకెళ్ళి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో అన్ని ఏర్పాట్లు తను చేసేసాడు.
హ్మ్.
10ంటికి అక్కడ కూర్చున్నాం.
హ్మ్.
అక్కడ డాక్టర్స్ చెక్ చేశారు.
హ్మ్.
ఓకే ఓకే మధ్యాహ్నం లంచ్ వరకు చూడండి అని చెప్పారు.
హ్మ్.
మళ్ళీ లంచ్ టైంలో మధ్యాహ్నం చెక్ చేశారు.
హ్మ్.
ఓకే ఏమీ చెప్పలేదు.
హ్మ్.
సాయంత్రం 6 టైంలో 6 గంటలకు చెక్ చేశారండి.
హ్మ్.
అక్కడ చెక్ చేస్తే రావని చెప్పేశారు.
అంటే ఇగ రావు, పూర్తిగా కళ్ళు రావని చెప్పేసారు.
అంటే ఇంకా పుట్టుకతో పోయినాయి రావని చెప్పారు.
హ్మ్.
నా విషయం నా ఫ్రెండ్ ఏమన్నాడంటే వస్తే డబ్బులు ఏమైనా మేమైనా ఖర్చు పెడతాం అని చెప్తే, లే
హ్మ్. హ్మ్. సో, మీ డాక్టర్ అట్లా చెప్పంగానే మీరెలా ఫీల్ అయ్యారు? అంటే ఈ కళ్ళు రావు అన్నప్పుడు?
అంటే ఇంకా మామూలుగా రావని చెప్పారు కదా.
హ్మ్.
బాధపడ్డా ఆ రోజు.
హ్మ్.
<clears throat> బాధపడ్డా ఆ రోజు ఏమీ తినాలనిపించలే.
హ్మ్.
అతను నాకు 2 ఇడ్లీలు కూడా ఇప్పించాడు కానీ తినాలనిపించలే.
హ్మ్.
ఎందుకో ఇంకా నా వల్ల వేరే వాళ్ళని బాధపడి, ఇక్కడ నేను బాధపడితే నా ఫ్రెండ్ బాధపడతాడు ఎందుకని చెప్పేసి సరే తిన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తిన్న తర్వాత ఇంకా నా ఫ్రెండ్ ఇంకొక అతని ఫ్రెండ్కి ఫోన్ చేసి ఇట్లా నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇట్లా నేను వెళ్తున్నా, అతను నువ్వే చూసుకో, అతను బస్ ఎక్కించు అని చెప్పేసి అతనికి చెప్పేసి అతను వెళ్ళిపోయాడు.
హ్మ్. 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 ఓకే.
కానీ చాలా రెస్పాన్సిబిలిటీ, చాలా రెస్పాన్సిబిలిటీ, ఎందుకంటే అతను రెస్పాన్సిబిలిటీ ఇస్తాడు నా మీద.
ఆ! అవునవును. హ్మ్.
అది నా ఫ్రెండ్.
సో, రాజుగారు మీరిప్పుడు అంటే పాటలు అవకాశం వచ్చే స్థాయి దాకైతే ఎదిగారు. సో, ఈ జర్నీలో మీరేమైనా ఎవరన్నా మీరు మిమ్మల్ని ఏమైనా అవమానించారా? అంటే పాటలు పాడుతుంటే ఇదేం పాటరా? ఎందుకురా విడిచిపెట్టక నువ్వు పాటలు పాడతావు, నువ్వు సింగర్ అవుతావని ఎవరన్నా అన్నారా?
ఏ లేదు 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 లేదు, ఎవరనలేరండి, ఏమనలేరు.
హ్మ్. అందరూ ప్రోత్సహించారు.
ప్రోత్సహించారు, అట్లా ఏం లేదు, ఎవరనలా, అంతా అందరూ ప్రోత్సహిస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు కూడా ఎవరు అనట్లా, అప్పుడు కూడా ఏమనలేరు.
హ్మ్. హ్మ్. సో, రాజుగారు ఇప్పటిదాకా సినిమా పాటలు పాడాం మనం. ఒకటి ఫోక్ సాంగ్ పాడండి మాకు.
పోకా ఓకే.
హ్మ్.
ఇంజను మీద కాలేసి జానల మీద కన్నేసి, ఇంజను మీద కాలేసి జానల మీద కన్నేసి, జర ఇంజను జర ఇంజను బాగదోలయ్యో బొంబాయోళ్ళ మావయ్యా.
ఓహ్! నైస్. నైస్.
Thank you.
అయితే మీరు సంగీతం నేర్చుకోవడంతో పాటు వాయిద్యాలు వాయించడం, అలాగే మృదంగం వాయించడం ఏమైనా నేర్చుకుంటున్నారా?
అవును నేర్చుకుంటున్నా అండి, జయకుమారాచారి సార్ దగ్గర మృదంగం నేర్చుకుంటున్నా.
హ్మ్. హ్మ్. ఓకే.
2016లో జాయిన్ అయ్యా ఆయన దగ్గర, ఇప్పుడు నేర్చుకుంటున్నా.
హ్మ్. సో, మీరు పాట పాడుతున్నప్పుడు మీరే స్వతహాగా కొన్ని సంగీతం అందించినట్టుగా చేతులు అటు ఇటు అంటున్నారు. సో, సౌండ్ అందరికి రావట్లేదు. నాకైతే రావట్లేదు. మీకొస్తుంది. టెక్నిక్ ఏంటండి ఇది?
చెప్పాను కదండి, చిన్నప్పుడు కిరసనాయిల డబ్బా అండ్ రూపాయి బిళ్ళ అది పెట్టుకొని వాయించానా, ఆ డబ్బా పోయింది.
హ్మ్. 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 ఓకే.
ఆ డబ్బా పోయిన తర్వాత ఇది లేకపోతే ఇది లేదు, ఇది రాదు, ఇది రాగిపోద్ది.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి ఆ డబ్బా పోయింది కాబట్టి ఇంకా మళ్ళీ అడిగితే ఇవ్వరు.
హ్మ్.
అంటే వాయించి వాయించి పగిలింది అది.
ఓకే. ఓకే. ఆ!
పగిలిన తర్వాత ఇంకా అది మళ్ళీ ఇంకా రాదు కాబట్టి ఇంకా దీంతోనే ఇట్లా అలవాటు అయిపోయింది. ఇంకా ఇదే చేద్దామని చెప్పేసి అలా చేసేసా, ఇలా అలవాటు అయిపోయింది.
హ్మ్. హ్మ్. ఓకే. మీరు కంజర గూడా వాయిస్తారా అండి?
ఏమంటే కంజీరా నేర్చుకోలేదండి, మృదంగం నేర్చుకుంటున్నాను.
కంజర, కంజర. హ్మ్. ఓకే.
ఎందుకంటే అక్కడ దాకా వెళ్ళలేదు.
హ్మ్.
మామూలుగా నేను డ్రమ్సే నేర్చుకుందాం అనుకున్నా.
ఓకే.
డ్రమ్స్ నేర్చుకుందాం అనుకుంటే అక్కడ మనకు అంత తెలీదు, మనకి ఇంకా చెప్పేవాళ్ళు లేరు కాబట్టి ఇంకా దీంట్లో జాయిన్ అయ్యా అట్లా.
హ్మ్. హ్మ్. ఒక మెలోడీ సాంగ్ పాడతారా సినిమాకి సంబంధించి?
ఓకే. లాలి పాడుతున్నదే గాలి, ఆ లాలిరా నా లాలి నీకు పూల పల్లకి, అలసిన కళ్ళకి సొలసిన కాళ్ళకి.
నైస్. నైస్ అండి. రాజుగారు, మీరు ఇప్పటివరకు ఎక్కడైనా స్టేజ్ పెర్ఫార్మన్స్ ఇచ్చారా? అంటే స్టేజ్ మీద పాట పాడడం చేసారా ఎక్కడైనా?
స్టేజ్ పర్ఫార్మెన్స్ అంటే స్టేజ్ పర్ఫార్మెన్స్ ఎక్కడ ఇవ్వలేదండి.
హ్మ్.
ప్రస్తుతానికి రామాచారి సార్ ప్రోగ్రామ్స్ చేస్తే అక్కడ ఇచ్చా.
హ్మ్. మిమ్మల్ని ఎవరన్నా అలా పిలిచారా? ఇట్లా ప్రోగ్రామ్ ఉంది పాట పాడడానికి రండి అని ఎవరైనా పిలిచారా?
ఎవరంటే అంటే ఎవరు పిలవలేరు
హ్మ్. సరదాగా అంటే ఇట్లా కాలేజీలో ఫేర్‌వెల్ పార్టీస్ కావచ్చు, ఫ్రెషర్స్ పార్టీస్ కావచ్చు జరుగుతుంటాయి.
అని చెప్పా. అంటే మామూలుగా అట్లా ఎవరు పిలవలేరండి.
హ్మ్.
అట్లాంటి ప్రోగ్రామ్స్కు కాలేజీ ఫెస్టివల్స్కి ఎక్కడా వెళ్ళలేదు, ప్లస్ ఎవరు పిలవలే.
హ్మ్.
అంటే చెప్పాను అంటే నా ఫ్రెండ్ పరిచయం అయిన తర్వాత
ఓకే. ఆ!
దోమలు కూడా కాలేజ్ ఫంక్షన్ పిలిచారు.
ఓకే. హ్మ్.
ఓకే ఓకే చెప్తా.
హ్మ్.
నేను మామూలుగా ఏంటంటే ఆగస్టు 15న ఇండిపెండెన్స్ డే రోజు కృష్ణ చైతన్య గారు అని Ramachari sir student, Krishna Krishna Chaitanya వాళ్ళ మమ్మీ,
ఓకే. ఇండిపెండెన్స్ డే రోజా? హ్మ్. హ్మ్. okay. Senior ఆయన గూడా. ఆ! హ్మ్. హ్మ్.
వాళ్ళ మదరు పిలిచారు ఆగస్టు అంటే పోయిన సంవత్సరం ఆగస్టు 15th పిలిచారు.
ఓకే. హ్మ్. హ్మ్.
అక్కడ శ్రీవల్లి గారు అని ఆవిడ రిజిస్టర్ ఆఫీసర్, అందులో చేస్తారు ఆవిడ.
ఓకే. హ్మ్.
ఆవిడ దగ్గరికి పిలిచారు, ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ దగ్గర ఆవిడ ఆఫీస్.
హ్మ్. హ్మ్.
అయితే అక్కడ ఏమైందంటే ఆవిడ 7 సాంగ్స్ పాడిచ్చారు.
ఓకే.
ఫస్ట్ జెండా ఎగరేసేప్పుడు మీకు ఇంకో విషయం చెప్పనా, మామూలుగా నా చిన్నప్పటి నుంచి నేను ఏ ఇండిపెండెన్స్ కానీ రిపబ్లిక్ డే కానీ జెండా ఎగరవేయలేదండి.
ఓకే. హ్మ్. ఓహ్! ఓహ్!
ఆవిడ ఎగరవేయించారు.
ఓహ్! నైస్. హ్మ్.
ప్రతి ఒక్కరికి చెప్పారు, మనకెంత స్వతంత్రం ఉందో ఇలాంటి వాళ్ళకు కూడా స్వతంత్రం ఉంది, కాబట్టి ఈ అబ్బాయికి స్వతంత్రం ఉందా లేదా అని అందరితో అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ అబ్బాయితో ఎగరవేయిస్తున్నా అని చెప్పి ఆ పక్షులు ఉంటాయి కదా పావురాళ్ళు, అవి ఎగరవేయించారు.
హ్మ్. ఓకే. ఓహ్! హ్మ్.
అండ్ జెండా కూడా ఆవిడే నా చేత ఎగరవేయించారు.
హ్మ్. ఓహ్! నైస్.
నిజంగా చాలా గ్రేట్ ఆవిడ, చాలా thanks చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి ఎవరు కానీ నన్ను జెండా ఎగరవేయించలే, నాకు ఆవిడ ఎగరవేయించారు.
హ్మ్. ఓకే. నైస్.
చాలా thanks నిజంగా.
మీరు ఎస్‌పి బాలసుబ్రహ్మణ్యం కలిసిరని చెప్పారు కదా!
అవును,
ఏమైనా పాట పాడారా ఆయన వద్దకెళ్ళినప్పుడు?
ఆయన ముందు పాడలేదండి, రామాచారి సార్ కల్పించారు కానీ ఆయన ముందు ఏం పాడలే.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు పాడింది ఆయనదే.
హ్మ్. సో, మీకు సినిమాలో అవకాశం వస్తే ఎలా ఎలా ఉంటుంది? హ్యాపీయా మీరు అనుకున్నది సాధించినట్లేనా?
సినిమాలో అవకాశం వస్తే ఇంకా నేను అనుకున్నది సాధించినట్టే.
హ్మ్.
ఇప్పుడు మీ దాకా వచ్చాను కదా, ఇంకా సినిమాలో ఆఫర్ వచ్చేస్తే ఇంకా నాకు ఏ టెన్షన్ ఉండదు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి నేను హ్యాపీగా ఉంటా, నా జర్నీ ఇలా గడిచిపోద్ది.
ఓకే. ఓకే. అంటే నీకోసం మీ అమ్మాయితే చాలా కష్టపడుతున్నారు.
అవునండి,
ఛాన్స్ వచ్చినప్పుడు మీ అమ్మని ఎలా చూసుకుంటారు?
హ్యాపీగా చూసుకుంటా, హ్యాపీగా చూసుకుంటా.
హ్మ్. హ్మ్.
ఇక మేము ఏ టెన్షన్స్ పడం, ఎన్ని కష్టాలున్నా ఏమున్నా ఇక నాలో నేను చెప్పుకుంటాను తప్ప ఈ ఆఫర్ వస్తే చాలు, ఇంకా అంతకంటే ఇంకేం అక్కర్లేదు నాకు మీ ద్వారా.
హ్మ్. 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 రాజుగారు, సో మీరు ఇక్కడ దాకా వచ్చారంటే మీకు ఫ్యామిలీ ప్రోత్సాహం ఎంతో ఉండి ఉంటుంది.
చెప్పండి.
సో మీ ఫ్యామిలీ ఎట్లా? మీరు ఎంతమంది అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు?
ముగ్గురు అక్కలు ఒక చెల్లి అండి.
ఆ!
మేము ఫ్యామిలీలో అందరూ బాగా ఎంకరేజ్ చేస్తుంటారు.
హ్మ్.
అండ్ మా అమ్మ నాన్నను అందరూ ఇప్పటికి కూడా మా అమ్మగారును అండ్ మా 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 వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యాయి, ముగ్గురు అక్కలది అండ్ చెల్లిది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అండ్ మా బావగారు కానిస్టేబుల్ మాదాపూర్, ఒకప్పుడు మాదాపూర్లో చేశారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత శంషాబాద్ పాత పిఎస్, ఆ తర్వాత అరంగడ్ మహిళాదేవులపల్లిలో చేశారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు చేస్తున్నారు, మహిళాదేవులపల్లిలో చేస్తున్నారు.
ఓకే. హ్మ్. ఎట్లుంది సపోర్ట్ మీకు అక్కల నుంచి, చెల్లి నుంచి ఎట్లా ఉంటుంది?
చాలా బాగా సపోర్ట్ ఉంది, బాగా సపోర్ట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. బావ ఎలా చూసుకుంటారు?
బాగా చూసుకుంటారు అన్ని ప్రోగ్రామ్స్.
హ్మ్.
నేను చెప్తున్నాను కదా, ఏ క్లాస్కైనా వెళ్ళకపోతే ఎక్కడికైనా మా అమ్మగారితో పాటు నేను అలుగుతానని మా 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 బావగారికి మా చెల్లికి అర్థమైపోద్ది.
హ్మ్. హుహు. హ్మ్.
వాళ్ళు కూడా అర్థమైంది.
హుహు. ఓకే.
అది ఇంక నా వీక్నెస్ అదే, అది ఇది నా వీక్నెస్ అంతే, ఇక వాళ్ళు ఇంకేం లేదు.
ఓకే. హ్మ్. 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 ఓకే. సో, ఈ ఓవరాల్ జర్నీలో ఇప్పటి వరకు జరుగుతున్న జర్నీలో నువ్వు హ్యాపీగా ఉన్నావా? సింగర్ అయినప్పుడే నీ గోల్ రీచ్ అయినట్టుగా ఫీల్ అవుతావా?
మామూలుగా ఏంటంటే ఇప్పుడు కాస్త హ్యాపీగా ఉన్నా, సింగర్ అయ్యాక ఇంకా హ్యాపీ ప్రస్తుతానికి.
హ్మ్. హ్మ్. Yeah! Okay. Thank you so much Raju. చాలా మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు చాలా సంతోషం. మీకు అవకాశాలు రావాలని, మీరు సింగర్‌గా మారాలని అయితే మేము కోరుకుంటున్నాం.
Thank you అండి, thank you.
Thank you.
తప్పకుండా తప్పకుండా, thank you very much sir.
చూశారు కదా, మట్టిలో మాణిక్యం రాజు ప్రతిభ. ఇది చూస్తున్న సంగీత దర్శకులు ఎవరైనా కావచ్చు, ఆయనకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి అయితే కోరుతున్నాం. ఎందుకంటే ఒక చిన్న స్థాయి నుంచి వచ్చి వైకల్యం ఉన్నప్పటికీ కూడా తన వైకల్యాన్ని ఓవర్కమ్ చేస్తూ అయితే పాటలు అయితే పాడుతున్నారు. సో ఆయనకు అవకాశం కల్పించాలని చెప్పేసి అయితే అందరూ కూడా కోరుతున్నారు.